శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి 24వ తేదీ సోమవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపు ఏ విధమైన పరిహారం చేసుకోవాలి మీరు అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి 12 రాశులలో 11వ రాశి. ఈ కుంభరాశి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే రేపటి రోజున మీరు చేస్తున్న పనులు అనేవి అనుకున్న టైంకే పూర్తి చేస్తారు. ఇక కొత్త వ్యక్తుల యొక్క పరిచయం వలన మీ పనులు అనేవి రేపటి రోజున ఊపందుకుంటాయి. రేపటి రోజున ఈర్ష్య ద్వేష పెంచుకునేటటువంటి వ్యక్తులు మీ నుంచి దూరం పోతారు. ఇక మీరు చేస్తున్నటువంటి పనులకు మీ కుటుంబ సభ్యుల యొక్క తోడ్పాటు కలుగుతుంది. కుటుంబం పరంగా మీకు ఖర్చులు ఏవైతే ఉంటున్నాయో అవైతే తొలగిపోతాయి. అనవసరమైన ఖర్చులు దూరం అవుతాయి. స్థిరాస్తికి సంబంధించినటువంటి తగాదాలు ఏమైనా ఉంటే అవి తొలగింపజేసుకుంటారు. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు వ్యాపారంలో చక్కటి లాభం పొందుతారు. భార్యాభర్తల మధ్య ఉండే కలహాలు తొలగిపోతాయి. మీకు ఉండే చికాకులు తొలగిపోతాయి. గృహ నిర్మాణ పనులు ఆలస్యం అవ్వడం, డబ్బులు వృధా కావడం ఇటువంటి సమస్యలు అనేవి రేపటి రోజున తొలగిపోతున్నాయి. ఇక ఈ రాశి విద్యార్థులకు విద్యాపరంగా ఉండేటటువంటి సమస్యలు దూరమవుతాయి. అనవసరమైనటువంటి ఆలోచనల నుండి బయటపడతారు. ఇక చదువులలో ముందు ఉండటానికి మీ ప్రయత్నం ఎక్కడా కూడా ఆపకూడదు. బ్యాంకు పరమైనటువంటి లావాదేవీలు చేస్తూ ఉన్న వాళ్లకు మీ పనులు అనేవి సఫలిస్తాయి. ఇక దూర ప్రాంత ఉద్యోగం కానీ విదేశీ నివాస ప్రయత్నాలు కానీ రేపటి రోజున ఫలిస్తాయి. కుంభరాశి వాళ్లకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకున్న విధంగా లాభం అనేది చూస్తారు. భూ వివాదాలు తొలగిపోతాయి. క్రయ విక్రయాలలో వివాదాలు దూరం అవుతాయి. కుటుంబ సభ్యులతోటి కూడా వివాదాలు పోతాయి. ఈ రాశి వ్యక్తులకు బాధ్యతలు కొంచెం పెరుగుతాయి. ఇక చెడు వ్యసనాలకు, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. కుంభరాశి వాళ్లకు ధనధాన్యాభివృద్ధి కనిపిస్తోంది. ఇష్టమైన పనులను మీరు రేపటి రోజున చేస్తారు. ఉద్యోగంలో బాగుంటుంది. భూగృహ యోగాలు ఉన్నాయి. వాహన సౌఖ్యం లభిస్తుంది. నూతన కార్యాలను ఆరంభిస్తారు. సమస్యలు తొలగిపోతాయి. చక్కటి శుభకాలం నడుస్తోంది. కష్టపడితేనే విజయం త్వరగా వస్తుంది. పెద్దల నుండి తగినంత ప్రోత్సాహం మీరైతే పొందుతారు. అపార్థాలకు తావివ్వకుండా పట్టువిడుపులతో ముందుకు సాగిపోవాలి. మీరు తీసుకునే నిర్ణయాలు అనేవి ఇప్పుడు ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. దగ్గరి వారి నుండి ఇబ్బందులు ఏవైనా ఉంటే అవి తొలగిపోతాయి. మిత్రుల సహాయం మీకు రేపటి రోజున అవసరమవుతుంది. తగినంత విశ్రాంతి కూడా మీరు రేపటి రోజున తీసుకోవాలి. లేదంటే పని ఒత్తిడిల కారణంగా అనారోగ్యానికి గురవుతారు. కుటుంబ పరంగా మంచి జరుగుతుంది. అడుగడుగున విఘ్నాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ప్రతి అడుగు కూడా మీరు ఆలోచించి వెయ్యాలి. దగ్గరి వారితో విభేదాలు పెట్టుకోకూడదు. సంకల్పశక్తితో ఉద్యోగంలో లాభపడతారు. సమాజంలో గౌరవం లభిస్తుంది.
ఖర్చుల విషయంలో మీరైతే జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు లక్ష్మీ ఆరాధన చేసుకోవాలి. అదేవిధంగా పరమేశ్వరుడికి పూజ చేసుకున్నట్లయితే శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.